ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అలవర్చుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఈ నెల పదహైదవ తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హీ కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పట్టణంలోని దేవనగర్ సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహం నందు ఏక్ దిన్ ఏక్ గంటా కార్యక్రమంలో పాల్గొని శ్రమదానం నిర్వహించారు.
ఇంకా వెయ్యాలమ్మా కొంచెం కొంచెం. డస్ట్బిన్స్ పెట్టారా? కోవడానికి ఏం లేదా? దాని మీద ఇలా పట్టేస్తేనే చేయాలి.
కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నది. హాస్టల్ భవన ఆవరణంలో పరిశీలించి పరిశుభ్రత కార్యక్రమం చేపట్టారు. కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ ప్రజలకు మంచి ఆరోగ్యం కల్పించటానికి కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం చేపట్టిందన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని తెలిపారు. చెత్తను రోడ్లపై వేయటం వల్ల రోగాలు వ్యాపిస్తాయని, దానివల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెత్తను శాస్త్రీయ పద్ధతిలో ఎరువుగా మార్చటానికి ఏర్పాట్లు చేసిందని, అందుకు అనుగుణంగా గృహిణులు సహకరించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మన దేవ్ నగర్లో ఉన్న ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్, బాయ్స్ హాస్టల్కి నేను ఈరోజు రావడం జరిగింది. పిల్లలందరూ దసరా హాలిడేస్ మొత్తము డీప్ క్లీనింగ్ ఏ విధంగా చేయాలి ఏంటి అన్నది హాస్టల్ అంతటిని కూడా క్లీన్ చేయడం జరిగింది. సో ఇదే స్పిరిట్తో మన జిల్లాలో B C welfare hostels thirty three ఉన్నాయి. Social welfare hostels, K G B Vs, model schools అన్నీ కలుపుకుని మనకి మైనారిటీ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ అన్నీ కలుపుకొని మనకి నూట ఎనిమిది హాస్టల్స్ ఉన్నాయి. అన్ని హాస్టల్స్లో కూడా ఈ విధంగా క్లెన్లీనెస్ ఉంటే అది పిల్లలకి అలవాటు పడుతుంది. అలాగే ఎటువంటి హెల్త్ ఇబ్బందులు కూడా పిల్లలకి రాకుండా ఉంటాయి. శానిటేషన్ అన్నది చాలా important schools and especially hostels and residential స్కూల్స్లో. ఈ మెసేజ్ జిల్లా అంతా వెళ్ళాలని ఈరోజు రావడం జరిగింది. జిల్లా అంతటా కూడా municipal administration and Panchayati Raj department సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం అవ్వాలి. ఇంట్లో నీట్గా పెట్టుకుని బయట వేస్ట్ అంతా కూడా డంప్ చేసేస్తూ ఉన్నారు. అలాగే కాలువల్లో కూడా డంప్ చేసేస్తూ ఉన్నారు. దయచేసి అలా చేయొద్దు. మన డస్ట్బిన్స్ ఎక్కడున్నాయో అందులో పెట్టండి. తర్వాత మేము వాటిని సెగ్రిగేట్ చేసి దాన్ని మాన్యూర్గా తయారు చేసి మళ్ళీ రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
ఆళ్లగడ్డ మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛతా హీ కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ సిబ్బంది, మెప్మా పొదుపు సంఘాల వారు కార్యాలయం పరిసరాలలో చెత్త తొలగించి శుభ్రం చేశారు. కమిషనర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ తమ నివాసాలతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మంచి ఆరోగ్యం కలిగి ఉంటారని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు. నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో స్వచ్ఛతా హీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొని పరిశుభ్రత చేపట్టారు. బీజేపీ నంద్యాల జిల్లా నాయకుడు గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.